వీళ్ళు పాపం మానేశారా? వీళ్ళు వ్యభిచారం చేశారు ఇంతకుముందు, కానీ ఇప్పుడు దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత వ్యభిచారం మానేశారు. ఓకే, కానీ ఒక మాట చెప్పనా, కన్నులతో వ్యభిచారం చేస్తున్నారు చాలామంది, చూపులతో వ్యభిచారం చేస్తున్నారు. ఇదేంటండి చూపులతో వ్యభిచారం ఏంటండి? కన్నులతో వ్యభిచారం ఏంటండి? ఒక నిజం చెప్పనా, యేసయ్య అన్న మాట, వ్యభిచారం చేయొద్దని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. మత్తయి శుభవార్తలో ఐదవ అధ్యాయంలో మనం ఇరవై ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తాం. ఆయన ఏమంటాడు చెప్పనా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి ఒక్కడు ఆమెతో ఆ రోజే వ్యభిచారం, ఆ క్షణమే వ్యభిచారం చేసినట్టు. ఇక్కడ స్త్రీలారా, పురుషుణ్ణి తప్పు చూపుతో చూశారో, మోహపు చూపుతో చూశారో మీరు ఆ పురుషునితో వ్యభిచారం చేసినట్టే. స్త్రీలారా, పురుషులారా, స్త్రీని ఒకవేళ తప్పు చూపుతో, వ్యభిచారపు చూపుతో చూశారో, మోహపు చూపుతో చూశారో ఏం చేసినట్టు? ఆ క్షణమే ఆమెతో వ్యభిచారం చేసినట్టు. వ్యభిచారం చేయట్లేదని మనం అనుకుంటున్నాం, కానీ దేవుని దృష్టిలో మనం వ్యభిచారులమే. ఏ చూపు చూసిన వాళ్ళు? మోహపు చూపు చూచిన వాళ్ళు. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, మోహపు చూపు లాంటి చెత్త ఎందుకు లోన ప్రవేశించని చెప్పనా? దేవుణ్ణి నమ్ముకొని గుడికొచ్చి నిజం చెప్పమంటారా? గుళ్ళో కూర్చొని కూడా చెడ్డ చూపులు చూసేవాళ్ళు లేరంటారా? గుళ్ళో కూర్చొని కూడా చెడ్డ చూపులు చూస్తూ చెడ్డ ఆలోచనలు ఆలోచించేవాళ్ళు లేరంటారా? ఎంత దుర్మార్గం అండి ఇది, ఎంత ద్రోహం అండి. పవిత్రమైన స్థలములో కూర్చొని కూడా అపవిత్రమైన చూపులు, అపవిత్రమైన ఆలోచనలు, చెత్త అన్నమాట అది చెత్త. ఆ చెత్త లోన ఎందుకుందంటే నీళ్లు లేవు ఆ బావిలో, అందుకే చెత్త నిండింది. ఆ చెత్త ఈ చెడ్డ చూపులే. ఆయన ఏమన్నారు ఇంకో మాట మీకు చూపిస్తాను. మత్తయి శుభవార్త ఆరవ అధ్యాయంలో మనం ఇరవై రెండో వచనం చూస్తే, దేహమునకు దీపం కన్ను. ఏమండి, ఏదో ఒక ఒక మాట అంటారు చూడండి, సర్వేంద్రియానం నయనం ప్రధానం. చదువుకున్న వాళ్ళు దాని గురించి అంటా ఉంటారు, సర్వేంద్రియానం అన్ని ఇంద్రియాల కన్నా నయనం కన్ను చాలా ప్రధానమైనది. కరెక్టే. ఇప్పుడు కన్ను చెడ్డదైతే దేహమంతా చెడిపోద్ది. కన్ను ఒకవేళ పవిత్రంగా ఉంటే దేహమంతా వెలుగుమయంగా ఉంటుందంటండి. అక్కడ యేసయ్య చెప్పిన మాట అది. మీ జీవితం వెలుగుమయంగా ఉండాలంటే మీ కన్ను జాగ్రత్తగా కాపాడుకోండి. కన్నుతో అపవిత్రమైన చూపులు, ఒక ఆడదాన్ని అపవిత్రంగా చూడొద్దు, మోహపు చూపు చూడొద్దు, ఒక మగ మగపిల్లోడిని అపవిత్రంగా చూడొద్దు. ఏమంటే దీనికి ఏమైనా వయసుతో సంబంధం ఉందంటారా? చెడు చూపు చూడటంతో, చెడు చూపు చూడటంలో వయసుతో సంబంధం లేదు. కుర్రోళ్ళు చూస్తున్నారు, ముసలోళ్ళు చూస్తున్నారు. శరీరానికైతే ముసలితనం వచ్చింది, కానీ మనసుకైతే ముసలితనం రాలేదు. ఏమన్నా ఆలోచించండి. చాలామంది చాలామంది అదే పరిస్థితి. కాబట్టి నేను అంటున్నాను, వాళ్ళేమో కాగి కాగి కాగుతూ ఉన్న పాలాల్లో పొంగిపోతూ ఉంటారు, కానీ ముసలితనం వచ్చిన వాళ్ళు కాగి సల్లారుతారు. కాబట్టి కంట్రోల్, కంట్రోల్, కంట్రోల్. ఆ సూపులు మాత్రం మానరు.
ఎందుకు చూడాలి పనికిమాల చూపులు? ఎందుకు కంట్రోల్ కంట్రోల్ ఇది వద్దండి. దేవుణ్ణి నమ్ముకొని బైబిల్ పట్టుకుని ప్రార్థన చేసుకునే ప్రతి వ్యక్తి అట్లాంటి చూపులను జయించాలి. జయించలేకపోతే మనం ఓడిపోయినట్టే భక్తిలో, మనం భక్తిలో ఓడిపోయినట్టే. కనుక అలాంటిది మనం జయించుదుముగాక. ఆ చెడ్డ చూపులు కంట్రోల్ చేసుకోలేకే దావీదు లాంటి గొప్ప భక్తుడు కూడా పడిపోయాడండి. దావీదు ఎలాంటి భక్తుడు? రోజుకి ఏడు సార్లు స్తుతించేవాడు, రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసేవాడు, తెల్లారక మునిపే లేచి దేవుని వాక్యాన్ని చదివేవాడు. అసలు ప్రార్థన అంటే అర్ధరాత్రి కూడా లేచి మోకాళ్ళుని ప్రార్థన చేసి మొర్రపెట్టేవాడు. దేవుడు మందిరం అంటే అందరికన్నా నేను ముందుండాలని పరుగులు తీసుకుంటూ వెళ్ళిపోయి మందిరంలో కూర్చునేవాడు. దేవుడు అంటే పిచ్చండి, పిచ్చండి, పిచ్చి. ఇంత పిచ్చిగా దేవుణ్ణి ప్రేమించినోడు ఒక రోజున వ్యభిచారం చేశాడు ఒక అమ్మాయితో. వ్యభిచారం మాత్రమే కాదు, వాళ్ళ ఆయన హత్య కూడా చేయించాడు. ఇంత ఘోరం ఎలా చేశాడు దావీదు? ఇంత ఘోరం ఎలా చేశాడు అంటే చూపులు కంట్రోల్ చేసుకోలేక. ఒక మిద్ది మీదకి ఎక్కాడు ఒక రోజున, చల్లని పూట మిద్ది మీదకి ఎక్కి స్నానం అదే చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఒక అమ్మాయి టాప్లెస్ బాత్రూంలో స్నానం చేయడం చూశాడండి. చూసినోడు ఏం చేయాలి? ఇంత భక్తుడు, ఇంత గొప్ప భక్తుడు, దేవుడు మెచ్చుకున్న భక్తుడు. దేవుడు ఏమంటాడు చెప్పనా? అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశాలన్నీ నెరవేర్చేవాడు. నేను అంటున్నాను, ఇంతగా దేవుడు మెచ్చుకున్న భక్తుడు కానీ చెడ్డది కళ్ళల్లో పడినప్పుడు, ఆ చెడ్డ చూపు పడినప్పుడు వెంటనే తల తిప్పేసుకోవాలి. ప్రభువా క్షమించయ్యా, ఇలాంటిది పడింది నా కళ్ళల్లో అని అక్కడ నుండి కిందకు వచ్చేయాలి, మిద్ది మీద నుండి కిందకు వచ్చేయాలి. కానీ అక్కడే నిలబడ్డాడు. మళ్ళీ చూశాడు, మళ్ళీ తిప్పాడు, మళ్ళీ చూశాడు, మళ్ళీ తిప్పాడు, చూస్తానే ఉన్నాడు, చూస్తానే ఉన్నాడు. ఇప్పుడు చూసిన సరే ఇప్పుడు కిందకెళ్ళి, అరే పలానా డోర్ నెంబర్లో పలానా, ఇదిగో మన బిల్డింగ్ కిన్నో బిల్డింగు, దాంట్లో అమ్మాయి ఉంది, అర్జెంటుగా రాజుగారు రమ్మంటున్నారని చెప్పు. పిలిపించాడు, ఆమెతో శయనించాడు. ఆమె ప్రెగ్నెంట్ అని తెలిసింది, వాళ్ళ ఆయన పిలిపించాడు. వాళ్ళ ఆయన పిలిపించి, నీకు సెలవులు ఇస్తున్నాను, యుద్ధ భూమిలో ఉన్నాడు వాళ్ళ ఆయన, నీకు సెలవులు ఇస్తున్నాను, కమాన్ నీ భార్యతో ఎంజాయ్ చేయి. యుద్ధం మానేసి భార్యతో ఎంజాయ్ చేయమంటావా? నేను ఎంజాయ్ చేయను, నాకు భార్య వద్దు ఏం వద్దు, యుద్ధమే కావాలన్నాడు. ఇదేం పిచ్చిరా నీకు? నేను సెలవులు ఇస్తుంటే ఏంట్రా నువ్వు, నేను నీ భార్యతో ఎంజాయ్ చేయరా, నేను సెలవులు ఇస్తున్నాను, నెల రోజులు సెలవు ఇస్తున్నాను అంటే ఎవడరా నువ్వు అసలు అంటే, కాదయ్యా యుద్ధంలో చేయాల్సిందే నేను. సరే తాగు, తాగుడు కొన్ని ఇచ్చి, కొన్ని ఐటమ్స్ ఇచ్చి, నేను అనుకున్న బ్రాందియో విస్కీయో ఏదో ఇచ్చాడు, అవి ఇచ్చి తాగు, ఈ తాగి సర్లే ఇంటికి వెళ్ళి తాగుపోని, భార్యతో ఎంజాయ్ చేసినా చేయపోయినా అంటూ ఇప్పుడు అవన్నీ ఇచ్చితే ఈ పట్టుకొని ఎక్కడికి వెళ్ళాడంటే పశువుల శాల ఉంది, పశువుల శాలలో కూర్చున్నాడు వెళ్ళి. ఓరు నాయనుడి భార్య దగ్గరికి వెళ్ళేటట్టే కనబట్టలేదని సరే పొద్దున్న లేచిన తర్వాత ఏమన్నాడు చెప్పను, అరే ఇక లెగరా, నువ్వు బయలుదేరి యుద్ధానికి వెళ్ళు అని యుద్ధానికి పంపిస్తూ ఏం చేశాడంటే ఒక చిన్న తాకీదు రాసి ఇచ్చి పంపించాడు. అరే ఈ సైన్యాధిపతికి ఇవే అని చేత్తో పట్టుకున్నాడు, సైన్యాధిపతికి ఇచ్చాడు. ఏమన్నాడు అసలు ఆడు ఎంత నమ్మకస్తుడంటే అది రాసిన తాకీదును ఈ ఓపెన్ చేసి ఇంతకీ ఏం రాశాడు ఇది అని ఓపెన్ చేసి చూడొచ్చు.
చూస్తే వచ్చి ఈయన్నే పొడిచేవాడు మళ్ళా. నువ్వు నాకే ఎంత ద్రోహం చేసావా, ఇంత నమ్మకంగా నేను యుద్ధం యుద్ధానికి వెళుతుంటే నా భార్యని ఇలా చేసావా, నాకే ద్రోహం చేసావా అని చంపేసేవాడు ఈయన్నే. కానీ ఏం చేసేవాడు తెలుసా? దాన్ని చదవకుండా అలాగే పట్టుకొని నమ్మకంగా తీసుకెళ్ళి సైన్యాధిపతికి ఇస్తే దాని మీద ఏం రాసుందో తెలుసా? మనోళ్ళు ఎక్కువ ఎక్కడ చచ్చిపోతున్నారా చచ్చిపోయే చోట వీడు పెట్టు, వీడు చచ్చిపోవాలి, ఎవడు చచ్చిపోయినా చచ్చిపోయినా ఆడు సావకపోయినా అని నువ్వైనా చంపించేయి, ఆడు సావాలి. ఇప్పుడు ఆడు సావటానికి కారణం ఎవరు? దావీదే. అంటే దావీదు ఒక వ్యభిచారం చేయటమే కాకుండా హత్య కూడా చేయించాడు. ఇంత పెద్ద నేరాలు ఎందుకు చేశాడంటే చూపును అది కంట్రోల్ చేసుకుంటే పరిస్థితి వచ్చేదా? అందుకే యవనస్తులకు నేను చెప్తున్నాను, పెద్దోళ్ళకి నేను చెప్తున్నాను, చూపులను కంట్రోల్ చేసుకోండి. ఆ చూపులు ఉన్నప్పుడే అది మలినమైన చూపు కాకుండా ఆ చూపు పవిత్రమైనదిగా ఉండునట్లుగా చూడండి. ఒక స్త్రీని చూచినప్పుడు ఒక తల్లిని చూసుకోండి, లేకపోతే ఒక చెల్లిని చూడండి, లేకపోతే ఒక అక్కను చూడండి. ఆ విధంగా పవిత్రమైన చూపులుగా మన చూపులు ఉండుగాక.